హాయ్, నేను doctor Ravishankar Reddy, gastroenterologist and hepatologist working in Yashoda Hospitals, Malakpet. ఈ మార్చ్ మంత్ మనము ColonCancerAwarenessMonth లాగా ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఈ సందర్భంగా మనము కొలాన్ క్యాన్సర్స్ అసలు ఎందుకు వస్తాయి, ఎవరిలో వస్తాయి, దీనికోసం ఏమన్నా మనం అంటే డయాగ్నోస్ చేయడానికి ఏం టెస్టులు చేసుకోవాలా, treatment ఆప్షన్స్ ఏంటివి, కొన్ని ఈరోజు డిస్కస్ చేద్దాం. పెరిగిపోతున్నాయంటే వెస్ట్రన్ కంట్రీస్తో పోల్చుకుంటే మనకు ఇప్పుడు నెంబర్లో చూసుకుంటే కొలాన్ క్యాన్సర్స్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే మన జనాభా చాలా ఎక్కువ ఉంటుంది. కానీ వాళ్ళతో పర్సంటేజ్ పోల్చుకుంటే కొద్దిగా తక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు పెరుగుతున్నది ఎందుకు అంటే మోస్ట్లీ ఎవరికి ఎందుకు పెరుగుతున్నాయి అని మనం ఆలోచిస్తే చాలా వరకు ఫుడ్ ప్యాటర్న్స్ బాగా మారాయి. అందరూ రెడ్ మీట్ లేకపోతే రిఫైన్డ్ ఫుడ్స్, కార్బోనేటెడ్ డ్రింక్స్ ఇవన్నీ తాగుతూ ఉన్నాము. వెస్ట్రన్ స్టైల్కి అలవాటు పడుతున్నాం కాబట్టి ఇవి పెరుగుతున్నాయి. రెండోది లైఫ్ స్టైల్లో చేంజెస్, అంటే lack of physical activity, obesity అంటే బాగా స్థూలకాయం ఉండడము, రెండోది స్మోకింగు, ఆల్కహాలు, ఇవన్నీ కూడా మనము కొలాన్ క్యాన్సర్స్ పెరగడానికి కారణాలు అవుతున్నాయి. మామూలుగా ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో ఉంటే ప్రతి ఒక్కరు నలభై ఐదు తర్వాత కంపల్సరీగా కొలోన్ స్క్రీనింగ్ ఉంటేనే నువ్వు ఫర్దర్గా నీకు ఏదైనా ఇన్సూరెన్స్ కవరేజ్ కానీ ఏదైనా ఉంటుంది. ఇండియాలో చూసుకుంటే మనం అటువంటి ప్రోటోకాల్స్ ఏమీ లేవు కాబట్టి ఎవరైనా పేషెంట్స్ మా దగ్గరికి ఏదైనా సిమ్టమ్స్తో, అంటే కడుపు నొప్పి ఉంది, మోషన్స్ అవుతున్నాయి, కాన్స్టిపేషన్ ఉంది, లేకపోతే any symptom colon related symptoms వస్తే మేము Colonoscopy చేయడానికి ట్రై చేస్తాం. ఎవరు చేసుకోవాలా Colonoscopy అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికి ఉంటాయి? ఏ పర్సన్ అయినా ఫిఫ్టీ దాటిన తర్వాత మోషన్లో రక్తం వచ్చినది అనుకున్నా కానీ, లేకపోతే తెలియకుండా బరువు తగ్గడం కానీ, లేకపోతే కొంతమందికి పొట్ట నొప్పి వస్తుంది, ఒకరోజు డయేరియా ఒకరోజు కాన్స్టిపేషన్ లాగా ఉన్నా కానీ, కొంతమందికి అంటే తెలియకుండా ఆకలి కాకుండా ఉండడము, లేకపోతే బరువు తగ్గినా కానీ, వీళ్ళల్లో మనము కొలాన్ క్యాన్సర్స్ను సస్పెక్ట్ చేయాలి. మనం ఎలా డయాగ్నోస్ చేస్తాము? సింపుల్, అంటే ఇప్పుడు మనం అట్లీస్ట్ ఇండియా లాంటి కంట్రీస్లో availability of the doctors, availability of investigations ఈజీగానే ఉంటాయి కాబట్టి మనము Colonoscopy అనే టెస్ట్, అంటే కింద నుండి మనం ఒక కెమెరా లాంటి పైప్ లాంటిది వేసేసి మనం కోలాన్ని మొత్తం స్క్రీనింగ్ లాగా చెక్ చేస్తాం. దాంట్లలో మనము పాలిప్స్ లాగా అంటే చిన్న ఉబ్బెత్తుగా కనపడినవి, లేకపోతే గడ్డల్లాగా ఉన్నవి ఉంటే క్యాన్సర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దాంట్లలో మనం బయాప్సీస్ తీసి దాంట్లలో మనం డయాగ్నోస్ చేయడానికి అవుతుంది. ఫర్దర్గా ఒకవేళ డయాగ్నోస్ చేసిన వాళ్ళల్లో సిటీ స్కాన్ కానీ లేకపోతే పెట్ స్కాన్ కానీ చేసుకొని అది అక్కడే లోకలైజ్డ్గా ఉందా లేకపోతే బాడీలో అంతా స్ప్రెడ్ అయిందని చూసి దాన్ని బట్టి మనం surgery చేయాలన్నా లేకపోతే ఓన్లీ కీమోథెరపీ, రేడియోథెరపీ అటువంటి దాంట్లతో ఆ వ్యాధిని ఏమన్నా తగ్గించాలన్నా అని మనం ట్రై చేయొచ్చు. ఇది కొలోన్ క్యాన్సర్ను మనం డయాగ్నోస్ చేయడము, ట్రీట్ చేయడం.
ముందు చెప్పినట్లు ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళల్లో ఎవరిలైనా బ్లడ్ ఇన్ స్టూల్స్ కంపల్సరీగా Colonoscopy చేసుకోవాలా. చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కానీ కొంతమంది సెల్ఫ్గా అది పైల్స్ అని దానికి సంబంధించిన treatment తీసుకుంటూ ఉంటారు. కానీ వంద మందిలో పైల్స్ డయాగ్నోజ్ అయిన వాళ్ళల్లో అసలు ఏం టెస్టులు అంటే Colonoscopy టెస్ట్ లేకుండా ఉంటే వాళ్ళల్లో అట్లీస్ట్ రెండు నుండి ఐదు మందిలో లోపల క్యాన్సర్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. అందుకనే కంపల్సరీగా Colonoscopy చేసుకోవాలి. అట్లే మేజర్గా ఫ్యామిలీ హిస్టరీ అంటే బంధువుల్లో అంటే ఫాదరు మదరు లేకపోతే వీళ్ళల్లో ఎవరిలన్నా ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అంటాం, వీళ్ళల్లో కొలాన్ క్యాన్సర్స్ ఉన్నాయి, వాళ్ళ ఏజ్ నలభై ఐదు కంటే తక్కువ ఉన్నప్పుడే వాళ్ళ క్యాన్సర్స్ వచ్చినాయంటే డెఫినెట్గా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కొలానిక్ స్క్రీనింగ్స్ చేసుకోవాలి. అంటే ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళకి డిసీజ్ వచ్చిందంటే వీళ్ళు ఒక ఐదు సంవత్సరాల ముందే అంటే అరౌండ్ ఫార్టీ లోపలనే కొలనోస్కోపీస్ అవి చేసుకొని లోపల ఏమన్నా పాలిప్స్ ఉన్నాయా, క్యాన్సరే వచ్చిందా, దాంట్లో డయాగ్నోస్ చేసి దాన్ని ట్రీట్ చేయాల్సి వస్తుంది. మిగతాది ముందు చెప్పినట్లు మనం అలవాట్లు అంటే ఆల్కహాల్ మానుకోవడము, స్మోకింగ్ పూర్తిగా మానేయడము, రిఫైన్డ్ ఫుడ్స్ చాలా వరకు తగ్గించడము, రెడ్ మీట్ అటువంటివి అవాయిడ్ చేయడము, లేకపోతే ఎక్సర్సైజ్ యాక్టివిటీ పెంచడము. యాక్టివిటీ పెంచడంతో ఒబేసిటీ కూడా తగ్గుతుంది కాబట్టి దీన్ని అవాయిడ్ చేయొచ్చు. Thank you.